బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట మనకు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథం నూట ముప్పై మూడో కీర్తన ఒకటో వచనం. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అని అంటాడు భక్తుడు. అవును, సహోదరుల ఐక్యత చాలా మంచిది. ఈరోజు కుటుంబాల్లో ఇలాంటి ఐక్యత ఉండట్లేదు ప్రియులారా. సంఘాల్లో ఇలాంటి ఐక్యత ఉండట్లేదు. ఒకరి మీద ఒకరికి ద్వేషం, అసూయ, కుళ్ళు, ఇలా ఆస్తుల దగ్గరనో లేకపోతే డబ్బుల దగ్గరనో లేకపోతే స్థలాల దగ్గరనో వివాదాలు పెట్టుకొని ఒకరికొకరు వేరైపోతున్నారు. నిజంగా ఇది చాలా బాధాకరమైన పరిస్థితి. బైబిల్ గ్రంథంలో అబ్రహాముకి లోతు కాపరులకు, అంటే అబ్రహాము కాపరులకు లోతు కాపరులకు గొడవ వచ్చింది. గొడవ వచ్చినప్పుడు వారు ఏం చేశారు? ఆ గొడవ మరి ఇద్దరు కాపరుల మధ్య, ఎందుకంటే వారి ఆస్తి విస్తరిస్తుంది, వారికి ఉన్న స్థలం సరిపోవట్లేదు. కాపరుల మధ్య, వారి కా పశువుల కాపరులు వీరి పశువుల కాపరులకు మధ్య గొడవ వచ్చేసింది. ఆ గొడవ చాలా పెద్దదైపోతుంది. పెద్దదైపోతున్నప్పుడు అబ్రహాము చాలా చాలా తెలివైన నిర్ణయం తీసుకున్నారు ప్రియులారా. ఒకసారి చూడండి, ఆదికాండం ఆదికాండం ఒకసారి పదమూడో అధ్యాయాన్ని మనం చూస్తే, ఆదికాండం పదమూడో అధ్యాయం ఒకసారి చూడండి ప్రియులారా. మీరు కూడా అది ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. అబ్రహాము గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. పదమూడో అధ్యాయము ఒకసారి ఏడో వచనాన్ని మనం చదివితే, అప్పుడు అబ్రహాము పశువుల కాపరులకు లోతు పశువుల కాపరులకు కలహము పుట్టెను. ఆ కాలమందు కనానీయులు పెరిజ్జీయులు ఆ దేశములో కాపురముండ్రి. కాబట్టి అబ్రాము, మనము బంధువులము కనుక నాకు నీకును, నా పశువుల కాపరులకు నీ పశువుల కాపరులకు కలహముండకూడదు. ఈ దేశమందంతయు నీ ఎదుట ఈ దేశమంతయు నీ ఎదుటనున్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకు వెళ్ళుదునని లోతుతో చెప్పగా. చూసారా ఎలాంటి నిర్ణయం అబ్రహాము తీసుకున్నారంటే, ఇదిగో నీ పశువుల కాపరులకు నా పశువుల కాపరులకు గొడవలు వస్తున్నాయి, ఇది మన మధ్య వివాదంగా ఉండకూడదు. ఇప్పుడు ఒక పని చేద్దాం, ఇదిగో నీవు నేను వేరుగా ఉందాం, వేరుగా ఉండి ప్రేమగా ఉందాం, మన మధ్య వివాదాలొద్దు, గొడవలొద్దు. నువ్వు దూరంగా ఉంటే ఇంకా ప్రేమ పెరుగుతుంది. మనం ఒకరి దగ్గర దగ్గర ఉండి మనం పగలు పెట్టుకునే కంటే దూరంగా ఉండి ప్రేమగా ఉందాం. ఇదిగో నీకు కనిపిస్తుంది కదా ఈ దేశం, ఎక్కడికి వెళ్తావో వెళ్ళు. నువ్వు కుడివైపుకి వెళ్తే నేను ఎడం వైపుకి వెళ్తాను, నేను ఎడం వైపుకి వెళ్తే నువ్వు ఎడం వైపుకి వెళ్తే నేను కుడివైపుకి వెళ్తాను, నిర్ణయం నువ్వే తీసుకో అని చెప్పి ఒక మంచి సమయోచితమైన నిర్ణయం తీసుకున్నాడు ప్రియులారా. అది అన్యజనుల మధ్య మనం ఉన్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, వివాదాలు ఉండకూడదు అని చెప్పి తన సహోదరుని పంపించేశాడు. చూడండి, సహోదరుని దూరంగా పంపించేశాడు. ఇలాంటి నిర్ణయం మనం తీసుకోగలుగుతున్నామా? అన్యజనుల మధ్య మనం కూడా గొడవలు పెట్టేసుకుంటున్నామా? వివాదాలు పెట్టేసుకుంటున్నామా? ఐక్యంగా కలిసి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అది సంఘంలోనైనా కుటుంబంలోనైనా. ఇలాంటి మంచి నిర్ణయాలు మన జీవితాల్లో కూడా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ మాటను ఒకసారి మీరు కూడా ఆలోచించండి. అందరికీ వందనాలు.